విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం జీవితంలో చేస్తున్న పెద్ద తప్పు జీవించడాన్ని వాయిదా వేస్తున్నాం. చాలామంది గతంలోనో భవిష్యత్తులోనో ఈర్ష్యలోనో ద్వేషంలోనో ఆందోళనలోనో అసూయలోనో జీవిస్తూ ఈ క్షణాన్ని జీవించడం మానేస్తున్నారు. చివరికి కనీసం నవ్వలేనంత సీరియస్గా చాలామంది తమ జీవితాలను తాము చేసుకున్నారు. ఎందుకు ఇలా తయారవుతున్నాం మనమంతా? ఈ క్షణాన్ని ఎందుకు ఎంజాయ్ చేయలేకపోతున్నాం? ఈ క్షణం మనం చేసేటటువంటి పని మనకి ఎందుకు ఆనందాన్ని ఇవ్వలేకపోతుంది అని అంటే మీకు ఒక ఉదాహరణ చెబుతాను వినండి. మీరు ఈ సమ్మర్కి ఏ అరకో లంబసంగో వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఒక వారం రోజులు ప్లాన్ చేసుకున్నారు. ప్రయాణం చాలా ఆనందంగా ప్రారంభమైంది. మీరు అరకు వెళ్ళారు. ఆ అరకు జలపాతాలలో మీ మనసు తడిసి ముద్దయిపోతుంది. లంబసింగి వెళ్ళారు. అక్కడున్న మంచు తెరలు మీకు స్వర్గాన్ని పరిచయం చేస్తాయి. ఈ విధంగా మీరు అరకు లంబసింగి యొక్క టూర్ని విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఆ అరకులో జీవించేటటువంటి ప్రజలు, ఆ లంబసింగిలో ఉండేటటువంటి ప్రజలు ఈ విధంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారా ఆ ప్రకృతిని అంటే లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా అక్కడే పర్మనెంట్గా ఉంటారు కాబట్టి అదేమీ వారికి కొత్తది కాదు. సో మనం మన జీవితాన్ని ఎంజాయ్ చేయలేకపోవటానికి కారణం ఏమిటి అంటే భూమిపై శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చామేమో అనుకుంటున్నాం. కాదండి, ఇక్కడ వచ్చిపోవటానికి వచ్చాం, ఏదైనా ఇచ్చిపోవటానికి వచ్చాం. పుట్టిన ప్రతి ప్రాణి మరణపు రుచిని చూడక తప్పదు అనే విషయాన్ని మనం మరిచిపోవటం వల్ల, ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతాం అనుకోవటం వల్ల ఈ క్షణాన్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాం. కాబట్టి గుర్తుంచుకోండి, మనం ఈ భూమిపై అద్దెకు వచ్చాం. ఉన్నంతకాలం ఆనందాన్ని పంచి విజ్ఞానాన్ని పెంచి ఇచ్చిపోవటానికి ఇక్కడకు వచ్చామనే విషయాన్ని మర్చిపోకండి. కాబట్టి ప్రతి క్షణాన్ని కూడా జీవించండి, ఆనందించండి. ఇక మనం ఈ క్షణంలో జీవించలేకపోవటానికి మరో ముఖ్యమైన కారణం ఏమిటి అంటే ఇతరులతో పోల్చుకోవటం. నాకు లేనిది ఏమిటి, వాడికి ఉన్నది ఏమిటి అని మనం ప్రతి విషయంలో పక్కవాడితో పోల్చుకోవటంతో మనం ఈ క్షణాన్ని జీవించలేకపోతున్నాం. ఎప్పుడూ ఈర్షతోనో ద్వేషంతోనో బ్రతికేస్తున్నామండి. ఈ ప్రపంచంలో ఎవడు వంద శాతం పర్ఫెక్ట్ కాదు. ప్రతి ఒక్కడిలో కూడా ప్లస్లు మైనస్లు ఉంటాయి. కాబట్టి ఎవ్వరితోనూ నువ్వు పోల్చుకోకు. చేప నేనెందుకు ఎగరలేకపోతున్నానని, పక్షి నేనెందుకు నీటి లోపల ఈదలేకపోతున్నాను అని ఏడిస్తే ఏడుపు తప్ప ఏమీ మిగలదు. కాబట్టి మనం ప్రక్కవాడితో పోల్చుకోవటం అనేది పనికి రాని పని. మనతో మనం ప్రతి క్షణాన్ని జీవించటం, ఆనందించటం అనేదే మన యొక్క ఆనందానికి ప్రధానమైన పునాది అనే విషయాన్ని మర్చిపోకండి. ఇక మరో ముఖ్యమైన అంశం, గత పీడితులుగా ఉండటం వల్ల మనం ఈ క్షణాన్ని జీవించలేం. గతంలో జరిగిన నష్టమో మోసమో తలుచుకుంటూ అక్కడే మన జీవితం ఆగిపోయి వాడు అలా చేశాడు, ఇది ఇలా జరిగింది అని చెప్పి నిరంతరం ఆ బాధ దగ్గరే మీరు ఆగిపోతే మీ భవిష్యత్తు శూన్యమైపోతుంది. జరిగిన గతాన్ని మీరు మార్చలేరు, కానీ ఈ క్షణాన్ని ఉపయోగించుకుంటే మీ భవిష్యత్తును ఖచ్చితంగా మార్చుకోగలరు. కాబట్టి గతం గురించి వదిలేయండి, దానిలో పాతుకుపోకండి, దాని నుంచి పాఠం నేర్చుకోండి. అంతేకాకుండా గత వైభవ పీడితులు కూడా ఈ క్షణాన్ని జీవించలేరు. అంటే గతంలో వాళ్ళు ఏదో ఒక విజయాన్ని సాధించి ఉంటారు. ఆ విజయం గురించి అందరికీ చెప్పుకుంటూ కేవలం ఆ విజయం దగ్గర మాత్రమే వాళ్ళు ఆగిపోతారో, ఆ తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా ఆ విజయాన్ని తలుచుకుంటూ జీవిస్తారో, ఆ క్షణాన్ని జీవించడం మర్చిపోతారు. అలా కూడా మీరు ఉండకండి. అలా ఉన్నా సరే ఈ క్షణం చాలా నిస్సారంగా, నిస్సత్తువుగా గడుస్తుంది. అలాంటి గత వైభవ పీడితుల జాబితాలో మనం ఉండకూడదు. మరో ముఖ్యమైనటువంటి అంశం భవిష్యత్తు గురించి ఆందోళన. రేపేం జరుగుతుందో అనే ఆందోళన ఈ క్షణాన్ని బలి కోరుతుంది. రేపు నీ చేతుల్లో లేదు, దాన్ని నువ్వు చూడలేవు, ఏమీ చెయ్యలేవు. నీ ఈ క్షణం మాత్రమే, ఈ క్షణం మాత్రమే నీ చేతుల్లో ఉందే, దీన్ని నువ్వు వాడుకో. ప్రతి క్షణం కూడా మన ముందుకు వచ్చి ఒక ప్రశ్న విసురుతూ ఉంటుంది, నన్ను వాడుకుంటావా ఓడిపోతావా అని చెప్పి. Use it or lose it. కాబట్టి భవిష్యత్తు గురించి ఎందుకు ఆందోళన చెందటం? ఈ క్షణాన్ని కరెక్ట్గా వాడుకుంటే రేపటికి అద్భుతమైన భవిష్యత్తు వస్తుంది, బ్రహ్మాండమైన గతం వస్తుంది అనే విషయాన్ని మర్చిపోకండి. ఒక తండ్రి రోజూ తన కొడుక్కి ఒక బహుమానం ఇవ్వటం మొదలుపెట్టాడు.
ఒకరోజు కేక్ తీసుకొచ్చిస్తే కొడుకు ఏమన్నాడంటే, ఇంతకంటే పెద్ద కేకు ఆ పక్కింటి వాడు తిన్నాడు అని చెప్పేసి అంటాడు. ఒకరోజు బాల్ తీసుకొస్తే ఎంతకంటే బ్రహ్మాండమైనటువంటి బాలు ఈ ఎదురింటి వాడు తీసుకొచ్చాడు అని చెప్పేసి అంటాడు. ఇలా ప్రతిరోజు కూడా తండ్రి ఇచ్చేటటువంటి బహుమానాలను వాడు ఉపయోగించుకోకుండా వృధాగా విసిరి కొడుతూ ఉండేవాడు. కొద్ది కాలం అయిన తర్వాత తండ్రి ప్రతిరోజు కూడా ఈరోజు నువ్వు గంట సేపు పరిగెట్టు అన్నాడు. తర్వాత రోజు రెండు గంటల పరిగెట్టు అన్నాడు. తర్వాత రోజు మూడు గంటల పాటు పరిగెట్టు అని చెప్పేసి అన్నాడు. వెంటనే కొడుకు అడిగాడు, రోజు నాకు ఏదో ఒక బహుమానం ఇచ్చేవాడివి కదా, ఎందుకు నువ్వు బహుమానాలు ఇవ్వకుండా పనిష్మెంట్లు ఇస్తున్నావు అని చెప్పి. ఇదే ప్రశ్న దైవం కూడా మనల్ని అడుగుతున్నాడు. రోజు అద్భుతమైనటువంటి ఇరవై నాలుగు గంటల్ని మనకిస్తున్నాడు. ఈ బహుమానాల్ని మనం ఉపయోగించుకుంటే ముందుకు వెళతామండి. అలా కాకుండా నాకు అది లేదు ఇది లేదు అని ఈ క్షణాన్ని వృధా చేస్తే, ఈ క్షణాన్ని ఆనందించకుండా మనం నిరాశతో నిస్పృహతో గడిపేస్తే, వాడితోనో వీడితోనో గతంతోనో భవిష్యత్తుతోనో పోల్చుకుంటూ జీవిస్తూ మనం గనుక ఉంటే మన యొక్క జీవితంలో ఈ యొక్క బహుమానాలు పోయి కష్టాలు రావటం మొదలవుతాయి. అప్పుడు దేవుడా ఎందుకు నాకు ఈ కష్టాలు ఇచ్చావు అని చెప్పి బాధపడడం తప్ప మనం ఏమీ చేయలేం. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మనం జీవితంలో చేస్తున్న పెద్ద తప్పు జీవించడాన్ని వాయిదా వేస్తున్నాం. చాలామంది గతంలోనో భవిష్యత్తులోనో ఈర్షలోనో ద్వేషంలోనో కోపంలోనో భయంలోనో ఆందోళనలోనో అవమానంలోనో జీవిస్తూ ఈ క్షణాన్ని జీవించడం మర్చిపోయారు. చివరకు నవ్వలేనంత సీరియస్గా మనమంతా మన జీవితాన్ని తయారు చేసుకున్నాం. ఈ క్షణాన్ని జీవించడం మొదలుపెట్టండి, ఈ క్షణాన్ని ఆనందించడం మొదలుపెట్టండి. ఏ పని చేసినా సరే ఆనందంగా చేయటం మొదలుపెట్టండి. అప్పుడు మీ జీవితం ఉన్నతంగా ఉత్తమంగా తీర్చిదిద్దబడుతుంది. అలా మీ జీవితాలు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.